హాయ్ అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ నేను సింపుల్గా పనసకాయ biryani అయితే చేసేస్తున్నాను. పనసకాయ సీజన్ వచ్చేసింది కదా, బయట మనకి అడపు తడుపు పనసకాయలు అయితే దొరుకుతూ ఉంటాయి. నేనైతే ఇవాళ పనసకాయని తీసుకొచ్చాను. ఒక అర కేజీ కాయ ఉంటుందండి, ఇది తీసుకొచ్చాను. దీన్ని పనసకాయ biryani చేయడం అయితే ఈజీ, కానీ ఈ పీల్ తీయడం అయితే చాలా పెద్ద ప్రాసెస్ అనిపించింది నాకు. చాకుకి చక్కగా ఆయిల్ పసుపు రాసుకొని పీల్ అయితే తీసుకున్నాము. పీలర్తో ట్రై చేసాము, తర్వాత నైఫ్తో ట్రై చేసామండి. మొత్తానికి తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద ఇలా కట్ చేసుకున్నాము. ఫస్ట్ biryani కి కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పనసకాయ ముక్కల్ని చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక చిన్న సైజ్ టమాటాను కూడా కట్ చేసి పెట్టాను. ఫస్ట్ పాన్ పెట్టుకొని చక్కగా దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని దాంట్లో వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. కొంతమంది బాయిల్ కూడా చేస్తారు, కానీ నాకు ఫ్రై అయితే బాగా అనిపించింది బాయిల్ చేయడం కన్నా. ఒక 15 మినిట్స్ అలా పట్టిందండి ఫ్రై అవ్వడానికి. పనసకాయ ముక్కలు అయితే చాలా టైం పట్టింది నాకు, కొంచెం గట్టిగా అనిపించింది కాయ, అందుకే అలా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక పావు గంట ఫ్రై చేసిన తర్వాత కొంచెం దగ్గరికి అయ్యింది, మెత్తగా అయింది. అదంతా జిగురంతా వదిలేసి ఆయిల్ అయితే పైకి వదిలేసిందండి. ఫ్రై అయ్యేలోపు చిన్న మసాలా పట్టుకుందాం. పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, లవంగం, దాల్చిన చెక్క, జీడిపప్పు ఇవన్నీ వేసుకుని చిన్న కొబ్బరికాయ ముక్కను కూడా వేసుకొని మసాలా అయితే పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇంకా ఫ్రై అవుతూ ఉంది. చాలా టైం పట్టింది ఫ్రై అవ్వడానికి. తర్వాత నేను అలా స్పూన్తో చెక్ చేసుకొని ఇంకా మెత్తగా ఉడికిందని చెప్పి తీసేసుకున్నాను. నేను మొత్తం అంతా బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాను. బౌల్లోకి తీసుకుని పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే లైట్గా గరం మసాలా కూడా వేసుకొని ఇలాగ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత సేమ్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం బటర్ ఉంటుంది కదా, వెన్న, ఇంట్లో చేసిన వెన్నను కూడా దాంట్లో వేసుకొని చక్కగా అది కరిగిన తర్వాత హోల్ biryani ఐటమ్స్ ఉంటాయి కదండి, చెక్క, లవంగం, మొగ్గ ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత దాంట్లో పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. నేనైతే ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఆనియన్ ఎక్కువగా ఉంటే కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుందని చెప్పి ప్రత్యేకంగా ఒక ఆనియన్ అయితే తీసుకొని పొడుగ్గా కట్ చేసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ స్లోగా ఫ్రై చేసుకుంటే బాగా వస్తుందండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది. ఎందుకంటే ఈ ప్యాన్లోనే సేమ్ ఇందాక మనం ఆ ముక్కల్ని అయితే ఫ్రై చేసాం కదా, కొంచెం అందుకోసమని మాడిపోతుంది. స్లోగా పెట్టుకుని దగ్గర ఉండి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని నేను ఇలా ఫ్రై చేస్తున్నాను. మొత్తం అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత మేము ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా పనసకాయ ముక్కల్ని, అవి కూడా దాంట్లో వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. చక్కగా మొత్తం అన్ని వేసుకొని కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్ మీద చేసుకోవాలండి biryani మొత్తం, హై ఫ్లేమ్ మీద చేసుకుంటే మనకి మాడిపోతుంది. తర్వాత నేను ఒక 2 to 3 spoons అయితే పెరుగు వేసుకున్నాను, గడ్డ పెరుగు వేసుకున్నాను నేను. పెరుగు వేసుకోవడం వల్ల అన్ని స్పైసెస్ ఉంటాయి కదా, అన్ని సమానంగా ఉంటాయి, బాగుంటుంది, కొంచెం గ్రేవీ కూడా ఫామ్ అవుతుంది. తర్వాత పెరుగుతో పాటు మనం ఇందాక పట్టు పెట్టుకున్నాం కదా పచ్చి మసాలా కూడా వేసుకొని చక్కగా అన్ని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు అదంతా ఉడికిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా పొడి, ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా పొడి ఉంటుంది కదా, గరం మసాలా పొడి కూడా వేసుకొని అన్నీ కలుపుకుంటున్నాను. దీంట్లో ఒక అరకప్పు దాకా నీళ్లు పోసానండి, ఎందుకంటే ఇందాక మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం గట్టిగా ఉంది ముక్క, కొంచెం మగ్గాలంటే ఈ ప్రాసెస్లోనే నేను వాటర్ వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. దాంతోపాటు కొంచెం కారం అలాగే సాల్ట్ కూడా వేసుకొని నేను మగ్గ పెట్టుకున్నానండి మొత్తం అన్ని. చూడండి, ఇలాగ పైకంతా ఆయిల్ తేలిపోయింది కదా, ఆయిల్ తేలిపోయినాక దాంట్లో మనం ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక పలుకు వచ్చిన దాకా ఉడకబెట్టుకున్నాను. 1కి 1.5 కప్పు చొప్పున వాటర్ వేసుకొని ఉడకబెట్టానండి. ఉడకబెట్టుకుని దానికి దమ్కి అయితే వేసేసుకుంటున్నాను నేను. పైన కింద అయితే వేయలేదు, డైరెక్ట్ కింద ప్యాన్లో కర్రీ ఉండిపోయింది కాబట్టి పైన రైస్ వేసుకుంటూ వచ్చేసాను. చికెన్కి అయితే లేయర్ కింద వేసుకోవాలి, కానీ దీనికైతే మనం ఇలా కింద వేసేసుకోవచ్చు, ఎందుకంటే ముక్క ఇంకా బాగా ఉడకడానికి వీలవుతుంది. తర్వాత దానిపైన పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఇలా గార్నిష్ చేసేసి పెట్టేసుకున్నాను. తర్వాత డబల్ హీటింగ్ ప్రాసెస్లో కింద ప్యాన్ పెట్టుకొని, చపాతీ ప్యాన్ ఉంటుంది కదా అది పెట్టుకొని దానిపైన ఇది పెట్టానండి, లేకపోతే కిందంతా మాడిపోతుంది. హై ఫ్లేమ్లో 10 మినిట్స్, స్లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes కదా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. biryani అయితే భలే పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. రైస్ నేను చూపిస్తున్నాను కదా మీకు చూడండి, అసలు ఒక్కటి కూడా పీసెస్ కూడా అతుక్కోలేదు, ఇంచక్కా వచ్చింది. మనకు చికెన్ కన్నా కూడా చాలా బాగుందండి. ఒకసారి వీలైతే పనసకాయ కనుక మీకు దొరికితే అస్సలు మిస్ కాకుండా ఈ biryani ని అయితే ట్రై చేయండి. మా స్వీటీ అయితే ఈ biryani ట్రై చేశాక, అక్క ఈసారి నుంచి ఎక్కడైనా చెట్టు దొరికినా కూడా చెట్టు కోసుకొచ్చి నేను తీసుకొస్తాను అక్క అని చెప్పింది. అంత బాగుంది biryani, చికెన్ కన్నా ఇది చాలా బాగుంది. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది. ఫస్ట్
panasakaya biryani ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
ఓకే.
ఫస్ట్ టైం చేసా, సీటీ అడిగిందని
మ్మ్.
అంతసేపు ఆలోచించకు బాగుందో లేదా అని.
చాలా బాగుంది బిడ్డ.
ముక్కుడు కింద
మ్మ్.
చికెనా ఇదా?
చికెన్ కన్నా బాగుంది.
చికెన్ కన్నా బాగా వచ్చిందా?
మ్మ్. మ్మ్. మ్మ్.
చూసారు కదా, మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మా ఛానల్.